కొంతమందికి కడుపు మంట, కళ్ళు చల్లపడాలంటే మనము జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పకూడదు, ఇంకెవ్వరి గురించి చెప్పకూడదు. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి గురించే చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడాలా. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆయనే చేశాడు, ఇంక ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, ఒక టీడీపీ పార్టీనే ఉందనే చెప్పాలా మనం. అప్పుడైతే కొంతమంది కళ్ళు చెడబడతాయి, వాళ్ళకి కడుపు మంటలు కానీ చల్లారుతాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏది జగన్మోహన్ రెడ్డి గారు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయనట్టే. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి లేదు, ఆంధ్రప్రదేశ్ని మొత్తం సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి గారే అనే విధంగా వాళ్ళు కడుపు మంట. మంచి చేసినా కానీ వార్చలేరు. ఇప్పుడు అమ్మ ఒడి పథకాలు పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే, అలా చెప్పుకోవడమే. తర్వాత సచివాలయం తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారే, వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఏదైతే కృష్ణానది రిటర్న్ వాల్ ఉంది కదా గోడ, అది నారా చంద్రబాబు నాయుడు గారు కట్టుకుంది. పోలవరం నారా చంద్రబాబు నాయుడు గారు పునాది వేసింది ఆయన, ఆయన కట్టింది కానీ ఆయనే. రాష్ట్రంలో తీసుకొచ్చింది మొత్తం ఆయనే. కృష్ణానది కానీ కట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే నేను చెప్పుకోవాలి. తర్వాత శ్రీశైలం డ్యామ్ కట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే, నాగార్జున సాగర్ కట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఇలా ఇలా చెప్పుకుంటా పోతే కళ్ళు చల్లబడతాయి, ప్రశాంతంగా ఉంటారేమో. అంతేనా? అలా చెప్పాలి. మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారు కట్టారు. అమరావతి రాజధాని అసలు మునగనే మునగలేదు, అసలు వరదలు కృష్ణానది వరద సింగ్నగర్ మునిగిపోలేదు, సింగ్నగర్ నీళ్ళే రాలేదు, అసలు కట్ట ఎటువంటి కట్ట తెగలేదు, కృష్ణానది అసలు వరదలే రాలా. కావాలనే ప్రచారం చేస్తున్నారు. రేషన్ బియ్యం వాహనాలు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టింది. అదేవిధంగా ఇంటి దగ్గరికి పింఛన్ తీసుకొచ్చింది, పింఛన్ తీసుకొచ్చే విధానంగానే నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే లేదు, వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది లేనే లేదు, మొత్తం టీడీపీ ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం అనే చెప్పాలి. అప్పుడైతే సంతోషపడతారు తప్ప మామూలుగా లేనే లేదు. అరే ఇన్ని సంవత్సరాలు సీఎంగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏం తాత్కాలికంగా అన్ని నిర్మాణం చేశారే తప్ప స్టాండర్డ్గా ఏదైనా ఒకటంటే ఒకటైనా కట్టారా? మొన్న వైజాగ్లో కట్టిన భవనాన్ని చూసి కుళ్ళుకున్నారు. అంటే కుళ్ళుకున్నారంటే కట్టలేరు, వాళ్ళు చేయలేరు, యువతలో చేస్తే దాన్ని వార్చలేకపోయినారు తప్ప మరొకటి లేనే లేదు. ఇప్పుడు విజయవాడ ఏదైతే రిటర్న్ వాళ్ళు కృష్ణలంక రాణిగారి తోట కట్టిన గోడ ఎంతో ప్రశాంతంగా ఇప్పుడు ఈరోజు అంత ప్రశాంతంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు కాబట్టి అది చాలా ప్రశాంతంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెబుతారు. ఆ పేరు చెప్పినా కానీ ఓర్వలేకపోతున్నారంటే ఎంత దారుణమో చూడండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంచలన పెను మార్పులు జరిగాయి. కానీ బాబు గారు అట్లాంటి పెను మార్పులు చేశారా? ఇప్పటి వరకు ఏ అయితే సూపర్ 6 హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చింది లేదు ఇప్పటికి. అది ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ఏది? ఆగస్టు 15కి అమలు చేస్తామన్నారు. ఆగస్టు 15 పోయింది, అసలు లేదు. పైపెచ్చి ఇప్పుడు వరదలు ముంచుకొచ్చి రాష్ట్రాన్ని కృష్ణా విజయవాడ ప్రజలు చూడు ఎంత దారుణ స్థితిలోకి వెళ్ళిపోయారు. సూపర్ 6 ఏమో కానీ జనాలు ఇబ్బంది 6లు ఎక్కువైపోయినాయి. ఏది చెప్పినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా గ్రేట్ అని చెప్పాలి. నారా చంద్రబాబు నాయుడు గారే వరద బాధితులను అందరిని ఆదుకుంది. స్వచ్ఛంద సంస్థలు రానే రాలేదు. మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారు పంచారు. నారా చంద్రబాబు నాయుడు గారు చేతులతోటే పంచారు. నారా చంద్రబాబు నాయుడు గారే కాపాడారు. ఇంకెవరు ఏ స్వచ్ఛంద సంస్థలు వెళ్ళలేదు. ఏ ఏ ఒక్క పార్టీ వెళ్ళి అక్కడికి సాయం చేయలే. ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే కాపాడారని చెప్పుకోవచ్చు.